ఇటీవల కాలంలో ఆడపిల్లలు గురించి ఆకృత్యాలు, అన్యాయాలు జరుగుతున్న ఆ సబ్జెక్టుని తీసుకొని సాయి చందన్న రచించిన ఆ పాట వింటే చాలా అద్భుతం అనిపించి ఆ పాటను నేను పాడి వినిపించాలని కోరుకుంటున్నాను. ఆడపిల్లల నేడు ఆట వస్తువులుగా చూస్తున్నారు, వ్యాపార వివధిలో నిలబెట్టి అమ్ముతున్నారు. శ్రీమూర్తిని గౌరవించే భారతావనిలో విటాంటి దుస్థితి దాబురించే నేడు. ఓ దేవుడా, రక్షించు నా దేశాన్ని, ఓ దేవుడా శిక్షించు మగవాడిలో మృగాన్ని. మదమోహం ముదిరిన మృగాల వేటలో, పేనున్మాదం పెరిగిన మగల్లాటలో, భారతావని బంగారు బొమ్మలు మానవానికి విలువెత్తు అమ్మలు బలవుతున్నారు. మన ఆడపిల్లలు ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు. మదమోహం ముదిరిన మృగాల వేటలు, పేనున్మాదం పెరిగిన మగలాటలో, నింగిలో సగము నిలువెల్లగాయపడుతున్నారు, మనిషిలో సగము మరణానికి గురవుతున్నారు. మహిళ అనే మాట నేడు మరుగున పడిపోతున్నది, మానవ జాతి మనుగడ మూలమంతమవుతున్నది. ఈ మానవ మృగాలను ఇకనైనా అడ్డుకొని ఆదుకుందము మన ఆడపిల్లల, కాపాడుకుందము మన అక్క చెల్లెలా. మదమోహం ముదిరిన మృగాల వేటలో, పేనున్మాదం పెరిగిన మగలాటలో, భారతావని బంగారు బొమ్మలు మానవాళికి విలువెత్తు అమ్మలు బలవుతున్నారు మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు. ముందు నుంచి చూస్తే నువ్వు చక్కగాని అంటారు, ఎనుక నుంచి ఉన్న మాటలెన్ను పోటు పొడుస్తారు, వెన్ను పోటు పొడుస్తారు. ఆగమవుతున్నారు ఆడపిల్లలు, బలవుతున్నారు మన అక్క చెల్లెలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, పేనున్మాదం పెరిగిన మగాలాటలో, భారతావని బంగారు బొమ్మలు, మానవాళికి విలువెత్తు అమ్మలు, బలవుతున్నారు మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు, బలవుతున్నారు మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు, ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు.